Bigg Boss Telugu nine reality show రెండో వారం ముగింపు దశకు చేరుకుంది. ఈ సీజన్లో వినూత్నంగా సెలబ్రిటీలు ఒక గ్రూపుగా, కామన్ మ్యాన్స్ ఒక గ్రూపుగా క్రియేట్ చేసి ఆటను రక్తి కట్టించేందుకు ప్లాన్ చేశారు. అయితే తొలి వారం ఫస్ట్ ఎలిమినేషన్ తర్వాత రెండో వారం ఎలిమినేషన్కు రెడీ అయ్యారు. ఈ క్రమంలో ఈ సీజన్లో టూ పాయింట్ జీరో ద్వారా మరో ఐదుగురు కంటెస్టెంట్లను పంపించేందుకు Endemol Shine India group of plan చేసినట్టు సమాచారం. ఈ టూ పాయింట్ జీరో ఈవెంట్ ఎప్పుడు ప్రారంభమవుతుంది, వైల్డ్ కార్డు ఎంట్రీల ద్వారా ఎవరు ఇంట్లోకి వస్తున్నారనే వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bigg Boss Telugu season nine షోలోకి సెలబ్రిటీల కేటగిరీలో భరణి శంకర్, ఇమాన్యుయల్, రీతు చౌదరి, సంజన గల్రాని, తనుజ, సృష్టి వర్మ, ఆశా సైని, సుమన్ శెట్టి, రాము రాథోడ్ ఇంట్లో అడుగు ఇంట్లోకి అడుగుపెట్టారు. ఇక కామన్ మ్యాన్ గ్రూప్ నుంచి శ్రీజ దమ్ము, డీమాన్ పవన్, పవన్ కళ్యాణ్, హరిత హరీష్, మర్యాద మనీష్, ప్రియా శెట్టి తదితరులు షోలోకి వచ్చారు. తొలి వారం ఇంటి నుంచి సృష్టివర్మ ఎలిమినేట్ అయ్యారు. ఇక రెండో వారంలో ఏడుగురు సభ్యులు నామినేట్ అయ్యారు. వారిలో హరిత హరీష్, భరణి శంకర్, ఫ్లోరా షైని, మర్యాద మనీష్, ప్రియా శెట్టి, డీమాన్ పవన్ నామినేట్ అయ్యారు. ఈ నామినేషన్ ప్రక్రియ సందర్భంగా కెప్టెన్ సంజనకు స్పెషల్ పవర్ ఇచ్చి ఒకరిని నామినేట్ చేయమని అడిగితే సుమన్ శెట్టిని డైరెక్ట్గా నామినేట్ చేశారు. దాంతో టాప్ కంటెస్టెంట్లు అంతా ఈ వారం నామినేషన్లోకి రావడంతో మరింత ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉండగా ఈ షోలో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా మరో ఐదుగురు కంటెస్టెంట్లను పంపేందుకు ప్రణాళిక సిద్ధమైంది. త్వరలోనే వారి ఎంపిక పూర్తి చేసి ప్రత్యేకంగా ఓ ఈవెంట్ నిర్వహించి వారిని ప్రేక్షకులకు, ఇంటి సభ్యులకు పరిచయం చేసేందుకు రెడీ అయ్యారు. టూ పాయింట్ జీరో ఈవెంట్ ఐదో వారం ముగింపులో ఉంటుంది అని తెలిసింది. ఇక టూ పాయింట్ జీరో ఈవెంట్లో వైల్డ్ కార్డు ఎంట్రీ ద్వారా కామన్ మ్యాన్లో ఒకరు, సెలబ్రిటీల నుంచి నలుగురు కంటెస్టెంట్లు షోలోకి పంపేందుకు రెడీ అవుతున్నారు. కామన్ మ్యాన్స్ నుంచి నాగప్రశాంత్, సెలబ్రిటీల నుంచి రమ్య పికిల్స్, సింగర్ శ్రీతేజ, దివ్యమాధురి, జ్యోతిరాయ్ ఎంపిక చేసినట్టు సమాచారం. వారిలో పలు విషయాలపై చర్చలు జరుపుతున్నారు. చర్చల్లో ఈ కంటెస్టెంట్ల మార్పులు చేర్పులు కూడా ఉండవచ్చని తెలిసింది. అయితే ఈ వారం రెండో సభ్యుడు ఎలిమినేట్ కావడానికి సిద్ధంగా ఉన్నాడు. మూడో వారంలో డబుల్ ఎలిమినేషన్ చేస్తే ఇంటి నుంచి నలుగురు వెళ్లే అవకాశం ఉంటుంది. ఐదో వారం మరో వ్యక్తిని ఎలిమినేట్ చేసి మొత్తం మరో ఐదుగురిని ఇంట్లోకి తీసుకురావడానికి ప్లాన్ చేశారు అని తెలుస్తుంది. ఈ వారం ప్రియా శెట్టిని కానీ మర్యాద మనీష్ని కానీ ఇంటి నుంచి బయటకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.